నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు చలసాని శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్కారం, అందరికీ నమస్కారం.
చలసాని గారు, వైఎస్ షర్మిల క్రిస్మస్ కానుక పంపించారు నారా లోకేష్ గారికి. వైఎస్ఆర్ ఫ్యామిలీ నుంచి ఈ గిఫ్ట్ పంపిస్తున్నాము, ఈ శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని కూడా దాని మీద రాశారు. రెండు వేల ఇరవై నాలుగులో ఆ దేవుడు ఆశీస్సులు మీకు ఉండాలని కూడా మెన్షన్ చేశారు. అంటే ఈ గిఫ్ట్ని మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలంటారు?
మరి ఒక అన్నయ్యకి, దేవుడిచ్చిన అన్నయ్యకి లేదా కుటుంబం ఇచ్చిన అన్నయ్యకి ఇవ్వకుండా దేవుడిచ్చిన తమ్ముడిగా లోకేష్ గారికి వారు పంపించుంటారు. బహుశా ఆస్తి విషయాలు ఇంకా అన్న చెల్లెల మధ్య ఒక కొలుక్కు వచ్చి ఉండవు అని నా అభిప్రాయం. ఇప్పుడు ఆవిడ చేసిన యాత్రను కానీ పట్టుదలతో తెలంగాణతో లో అనేక అవమానాలు ఎదుర్కొని ఓ రాజశేఖర రెడ్డి బిడ్డగా ఆవిడ చేసిన పట్టుదలతో ఉందా అని దాన్ని అభినందిద్దాం, అది వేరు. ఇది మాత్రం స్పష్టంగా కనపడుతుంది. ఇంతకుముందు ఆల్రెడీ వారి భర్త అనిల్ గారు ఉండవల్లి అరుణ్ కుమార్ గారికి దగ్గరికి వెళ్ళటం, ఇంతకుముందు తన అసంతృప్తి మొత్తం చూసుకుంటాం అని చెప్తా ఉంది. బహుశా ఆస్తి తగాదాలని నా అభిప్రాయం అండి. ఇప్పుడు జగన్ గారికి కూడా ఎలా ఉంటుందంటే అత్తగారు కొట్టినందుకు కాదు తోడుకోడలు దెప్పినందుకని. ఇప్పుడు ఇది ఆయనకు బాధించి వ్యక్తిగతంగా బాధించేది. బహుశా షర్మిల గారు వాళ్ళ కోపంతా వాళ్ళ వదిన గారి మీద కూడా ఉండి ఉంటుందేమోనని అంటుంటారు. For that is personal issues. But రాజకీయంగా వాళ్ళు స్పందించమని అడిగారు కాబట్టి చెప్తున్నాను. బహుశా వాళ్ళ ఆస్తి తగాదాలు ఇంకా ఓ కొలుక్కు వచ్చి ఉండవని అభిప్రాయం. నిజంగా వాళ్ళిద్దరి మధ్యన అదే ఆస్తి తగాదాలు ఉండే పదవి వచ్చి ఉంటే వారు తెలంగాణకు వచ్చి ఉండేవారా?
అందుకే ఇప్పుడు
మీరు ఇంటర్వ్యూస్ చూసుకోండి, ఆస్తి తగాదాలు ముఖ్యమైన అని బయట చెప్పేది.
ఓకే
సరే, పదవి కూడా ఇచ్చేసి ఉంటే ఆవిడ హ్యాపీగా దాంట్లోనే ఉండేవారు. అంటే పదవి రాకపోతే ఇంకో దాంట్లోకి వెళ్ళిపోవచ్చు అనమాట. అలా ఉంది, తప్పులేదు, వాళ్ళ ఇష్టం.
ఇప్పుడు నారా ఫ్యామిలీకి సార్, నారా ఫ్యామిలీకి గిఫ్ట్ పంపించారు అంటే
వైఎస్ఆర్ కుటుంబం నుంచి పంపించారన్నారు, అంటే అది విజయలక్ష్మి గారు అందరూ కూడా కలిసి పంపించినట్టే అభిప్రాయం.
ఇప్పుడు
బ్రదర్ అనిల్ కుమార్ గారు
అంటే గతంలో అసలు ఈ ఈ సంప్రదాయమే లేదు. గతంలో అసలు వైఎస్ఆర్ ఫ్యామిలీ నుంచి నారా ఫ్యామిలీకి గిఫ్ట్ పంపించడం ఒక పండగకి అంటే గతంలో ఎప్పుడు మనం చూడలే. అంటే రెండు వేల ఇరవై నాలుగులో జగన్ని ఓడిపో జగన్ ఓడిపోవాలని చెప్పి వైఎస్ఆర్ షర్మిల గారు బలంగా కోరుకుంటున్నారా? అట్లాగా అర్థం చేసుకోవాలా?
బిట్వీన్ the లైన్స్లో అర్థం చేసుకుంటే అదే అని అనిపిస్తూ ఉంటుందండి. కోపం గెలవాలని, మీరనే వీళ్ళు గెలవాలనే దానికంటే తన అన్నగారు ఓడిపోవాలనే భావం ఇది చాలా ఒక మీకు తెలియదు కానీ ఆ బిట్వీన్ the లైన్స్తో చాలా అవమానించేది. అంతటి ఆప్యాయత అనురాగాలు ఉన్న సందర్భంలో మనకు ఒక తమ్ముడి కింద పంపించడం తప్పులేదు. కానీ ఇప్పుడు ఉందా ఇంతవరకు జీవితంలో? లోకేష్ గారిని కానీ లేకపోతే చంద్రబాబు నాయుడు గారిని వారు ఏమనలేదా? ఒకసారి మీరు వీడియోస్ వేయండి, పాత వీడియోస్ రెండు వేల పన్నెండులో పాదయాత్ర సమయంలో కానీ మిగతా సమయంలో కానీ ఏం మాట్లాడారో సరే వేయండి. చంద్రబాబు గారి కుటుంబాన్ని, నారా కుటుంబాన్ని ఏం అనలేదా వారు?
రెండు వేల తొమ్మిదిలో అది అయిపోయిన తర్వాత జగన్ గారి మీద కేసులు పెట్టిన తర్వాత వారు ఏం మాట్లాడారు?
అవును.
ఒకటి, ప్రజలు మతిమరుపు చాలా ఎక్కువ అని ప్రగాఢమైన విశ్వాసం ఈ రాజకీయ నాయకులకి.
<laughs>
ఇవాళ అమ్మాలి బూతులు తిట్టినాళ్ళు, చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని తిట్టినాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారు పక్కన చేరారు. జగన్ గారి అమ్మగారిని అసెంబ్లీలో అంటే అసభ్యంగా మాట్లాడకపోయినా వెక్కిరించినట్లు ఉన్న వాళ్ళు ఇవాళ జగన్ గారి మంత్రివర్గంలో మంత్రులుగా ఉన్నారు. అన్నిటికన్నా విచిత్రం ఏంటంటే అమరావతి మీద విషం చిమ్మిన వాళ్ళు, కులం మీద తిట్టిన వాళ్ళు, ఇంక్లూడింగ్ మమ్మల్ని కూడా తిట్టిన వాళ్ళు, కులం పేరు పెట్టి తిట్టిన వాళ్ళు, వాళ్ళందరూ కులదేవుళ్ళ కింద మారిపోయి కులాన్ని పొగుడుతుంటే పాదాలకు పాలు కాడికి కాళ్ళు తాగి పా తాగితే తాగే బ్యాచ్ కూడా తయారయ్యారంట. వాళ్ళని తప్పట్టడం, వాళ్ళ అవకాశం కోసం వాళ్ళు చేసుకుంటున్నారు. ఈ జ్ఞాపకశక్తి లేని వాళ్ళ గురించి మనం చెప్పుకోవాలండి.
అంటే రాజకీయాల్లో శాశ్వత మిత్రులు శత్రువులు అంటారు కదా.
శాస్త్ర రాజకీయాల్లో శాశ్వత మిత్రులు కాదు, మళ్ళీ నిమిషంలో మారిపోవచ్చు. ఇప్పుడు నిమిషంలో మారిపోవచ్చండి. ఒక రీజనింగ్. ఇప్పుడు వారు రేపొద్దున్న ఆంధ్రప్రదేశ్లో కూడా కాంగ్రెస్ పార్టీకి బలోపేతం తీసుకురావడానికి వీరు వెళ్ళాలి అని ఒక ఒక భయంకరమైన నడుస్తుంది. ఆ రోజు రేవంత్ రెడ్డి గారు, బహుశా షర్మిల గారు, నేను చెప్పాను కదా ఆవిడ పోరాటాన్ని పట్టుదలకి నేను ఎప్పుడు అది మనం మెచ్చుకోవాల్సిందే. ఎన్ని అవమానాలు పడ్ పడ్డారండి ఆవిడ, సరే అది వేరే సంగతి. కానీ రేపొద్దున్న తీవ్ర ప్రయత్నాలు కాంగ్రెస్ పార్టీ ద్వారా చేయించారు వారిని ఆంధ్రప్రదేశ్కి పంపించడానికి. కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్లో వీరు వెళ్ళటం కాదు, ఆ పార్టీ రేపొద్దున వాళ్ళు నిజంగా రేవంత్ రెడ్డి గారు వెళ్ళినా ఎవరు వెళ్ళినా ఐదు ఓట్లు పెరిగితే నాలుగు ఓట్లు ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లాస్ అవుతుంది.
Okay,
Congress party vote bank అత్యధికంగా ట్రాన్స్ఫర్ వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయింది వైఎస్ఆర్ కాంగ్రెస్
పెరిగితే వై అవును, ఇప్పుడు కాంగ్రెసే why YCP కదా సార్.
పార్టీగా మారింది. ఇప్పుడు తెలంగాణలో కూడా తెలంగాణ రాష్ట్ర సమితిలో మేజర్ తెలుగుదేశమే. తెలంగాణ రాష్ట్ర సమితి మంచిర్యాలలో దెమ్ముంటే తెలుగుదేశం దాని పక్కనే దెమ్మేశారు. అందుకని that's different. కానీ ఇది మాత్రం వాళ్ళ కుటుంబ వ్యవహారంలో టీ కప్పులు తుఫాన్ అని అనుకుని తుఫాన్ దాటిపోయి టీ కప్పు నుంచి బయటికి విస్తరించింది. అవసరం ఉన్న వాళ్ళు దాంట్లో సమితులు వేస్తూ ఉంటారు మన సమితి.
ఓకే.
కానీ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ జరుగుతున్న ఇంతకాలం బట్టి ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న కక్షాదింపు చర్యలు కానీ జగన్ గారి పాలన మంచి ఉంటే మంచి అని చెప్పాలి. దాంట్లో కొన్ని నవరత్నాలు మంచి చేస్తూ ఉన్నారు ఆయన. ఇవాళ మన వాలంటీర్లు తిట్టారు, వాలంటీర్లు చేసే మంచి పనులు కూడా ఉన్నాయి. వాళ్ళ మీరు వెళ్ళి కనుక్కోండి ఎంతమందికి రెండు వేల ఏడు వందల యాభై ఎలా ఇస్తున్నారు. అలాగే ఇళ్ల స్థలాలు ముప్పై రెండు లక్షలన్నీ ప్రకటించుకోనండి, ఎన్నన్నా కానండి టూ మిలియన్స్ పైగా ఇళ్ల స్థలాలు ఈ దేశ చరిత్రలు ఇచ్చిన మంచి పనులు ఉన్నాయి. అప్పుడు అభినందించారా? షర్మిల గారు అభినందించారా?
అవును
పోనీ కక్షాదింపు చర్యలు నేను నిష్పక్షపాతంగా మాట్లాడుతున్నా మాట్లాడాలి కాబట్టి చెప్తున్నా, ఖచ్చితంగా నా చెడు జరుగుతున్నప్పుడు ఖండించారా?
అవును,
చంద్రబాబు నాయుడు గారిని అంత వేధించినప్పుడు వెళ్ళి పరామర్శించారా?
లేదుగా.
ఉన్నట్టుండి ఎందుకు అంత తమ్ముడి మీద అంత ప్రేమ వచ్చింది? అన్నగారితో ఆస్తిగదాలు సెటిల్ కాలేదనా? నాకు తెలియదండి how far it is true.
ఇంకా ఇష్యూస్ ఉన్నాయన్నా తెలుసుకున్నాను. కానీ ఆవిడ నేను వ్యక్తిగతంగా విమర్శించాల్సి మళ్ళీ లేదు. రాష్ట్ర రాజకీయాలు మాత్రం వీళ్ళు రాష్ట్రాన్ని ఇప్పుడు కాపాడటానికి వచ్చేస్తారా? రాష్ట్రాన్ని ప్రత్యేక హోదా కోసం వచ్చేస్తారా? ఏ రోజున మాట్లాడారా? ఆంధ్రప్రదేశ్కి ఇప్పుడు ప్రత్యేక హోదా విభజన హామీలు రావాలని ఒక్కసారి మాట్లాడిన సందర్భాలు ఉంటే చెప్పండి నాకు గట్టిగా ఈ మధ్య ఐదు సంవత్సరాల్లో.
షర్మిల గారా
అవును
తెలంగాణ ఆడపడుచు అని చెప్పి తెలంగాణలోనే ఉంటున్నారు కదా సార్.
ఉన్నారు. మళ్ళీ సరే, నేననేది రాష్ట్ర రాజకీయాల్లో అటు ప్రజలకు జ్ఞాపశక్తి తక్కువ ఏదైతే ఏదైనా జరుగుతుంది. ఇప్పుడు లోకేష్ గారు మా మీద అంత అనేక సార్లు అరెస్టులు లేకపోతే కేసులు పెడతాం కానీ అనేక సార్లు ఏ రోజున ఖండించారు ఒకసారి కూడా?
అవును.
చంద్రబాబు నాయుడు గారు హయాంలో చేశారు, అప్పుడే ఖండించారు పని చెప్తున్నాను నేను. రోజా గారి గురించి ఖండిస్తారు, తప్పులేదు. రాష్ట్రం కూడా వారసత్వ రాజకీయ నాయకుల చేతుల్లో చిక్కుకుపోయిన పరిస్థితుల్లో కనపడుతుంది. వారసత్వం తప్పు కాదు, కానీ వారసత్వాన్ని హక్కుగా తీసుకుని చేయటం తప్పండి. రాష్ట్రం తమ కుటుంబం రాసిచ్చిన రాతలాగా వీలునామాగా రాష్ట్ర ప్రజల్ని వాళ్ళందరినీ భావించడం అనేది తప్పండి.
ఓకే.
Commitment is different.
కాంగ్రెస్లోకి వచ్చే పరిస్థితి ఉందంటారా సార్ షర్మిల గారు?
మళ్ళీ ఏం ప్రజలు మతిమరుపు కదా, నేను నాకు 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 ఆంధ్రతో నాకు సంబంధం ఏంటని కుండలు దబడదబడ బద్దలు కొట్టుకుంటూ వెళ్ళారు ఆవిడ. ఒక్కొండ కాదు, పది కుండలు బద్దలు కొట్టారు. నాకు అసలు నేను తెలంగాణ పెట్టిన కాంగ్రెస్ ఆంధ్రప్రదేశ్తో నాకు సంబంధం ఏంటని మా అలాంటి వాళ్ళు నరకయాతన పడుతున్నా ఆ ప్రభుత్వాలు ఈ ప్రభుత్వాలు ఏ రోజు కూడా సంఘీభావం తెలిసిన పాపని కూడా పోలేదు. మళ్ళీ దేవదూత కింద వారిని ప్రవేశపెడితే కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టచ్చు, అది చంద్రబాబు నాయుడు గారికి అడ్వాంటేజ్గానే మారుతుందండి.
అంటే వైసీపీ ఓట్లే వైసీపీ ఓట్లే చీలుతాయి కాబట్టి.
కానీ ఆవిడ అంత నాలుగు మార్చుకునే మాట మనిషిగా నాకు కనిపించరు ఆవిడ.
ఓకే.
ఆవిడకి వాళ్ళ అన్నయ్య గారితో విభేదాలు స్పష్టంగా కనపడుతుంది. మోస్ట్లీ ఆస్తి వివాదాలే ఉంటుంది. వారసత్వాన్ని నేను తీసుకోవాలి, నువ్వు ముఖ్యమంత్రి నాకు ఢిల్లీలో ఇస్తే నేను కూడా కనిమొళి గారిలాగా శకం తిప్పుతానని చెప్పుంటారు. ఆయన మామూలు మనిషి కాదండి అతను. ఎవరికి కూడా ఆయన ఆయన శాసనం ప్రకారం ఆయన చేసుకోవాల్సింది అనేది ఒక ఏకపక్ష వైఖరి ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారికి.
ఓకే.
ఆయన సొంత బాబాయిలు ఎవరు కూడా ఆయన మాట వినాల్సింది. సూచన చెప్తారో కూడా గట్టిగా మాట్లాడితే మాట్లాడిన పరిస్థితులు చెప్తారు. అని ఉన్నాం మళ్ళీ నేను మిగతా వాళ్ళు చెప్పింది అంటే మనం ఘంటాపథంగా ఎలా చెప్తాం, చాలామంది చెప్పేస్తుంటారు ఇంట్లో జరిగి చూసిన సంఘటనలు వచ్చినట్టు చెప్పేసి ఆ రోజు నేను చూసిన ఎలా చెప్తాం.
ఓకే.
మన విశేషం మీరు చెప్పారు, ఒక ఉద్యమకారుడుగా ఆంధ్రప్రదేశ్కి లేదా తెలుగు జాతి జరుగుతున్న అన్యాయం సందర్భంలో డెఫినెట్గా ఎవరు పోరాడినా వారు పోరాడేది ఉత్తర భారత జనతా పార్టీతో పోరాడతాను, ఇంతకుముందే పోరాడాలి గట్టిగా. వాడి వారు పోరాడింది ఎక్కువ బీఆర్ఎస్ పార్టీతో. ఉత్తర భారత జనతా పార్టీ గురించి ఎప్పుడు గట్టిగా మాట్లాడారా?
లేదు, చూద్దాం సార్ భవిష్యత్ పరిణామాలు ఎలా ఉంటాయి అనేది. Thank you very much.
ధన్యవాదాలు.